పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించే వరకు నిరవధిక సమ్మెను విరమించబోమని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు స్పష్టం చేశారు. నాలుగు నెలల వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రెండు రోజులుగా కార్మికులు ఆందోళన నిర్వహిస్తున్నారు. కార్మికుల ఆందోళనలతో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి మాతా శిశు కేంద్రంలో పారిశుద్ధ్య లోపించింది. ప్రభుత్వ ఆసుపత్రి చెత్తతో పేరుకుపోయి కంపు కొడుతుండటంతో అధికారులు మున్సిపల్ కార్మికులతో పారిశుద్ధ్య పనులు చేయించేందుకు సిద్ధమయ్యారు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులు వారిని అడ్డుకున్నారు. తమ వేతనాలు సమస్యను పరిష్కరించకుండా మున్సిపల్ కార్మికులతో పని ఏ విధంగా చేపిస్తారంటూ నిలదీశారు. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు వేతనాలు చెల్లిస్తే తామే పని చేస్తాం కదా అంటూ నిలదీశారు. మేము చేసిన పనికి వేతనాలు ఇవ్వమంటే ఎందుకు ఇవ్వలేరు అంటూ ప్రశ్నించారు. కేసులు పెడతామని బెదిరిస్తున్నారని, అవసరమైతే జైలుకు వెళ్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
శాశ్వత పరిష్కారం చేయాలి సార్. ఎప్పుడు పడితే సార్, ఎప్పుడు పడితే సార్
మా పోలీస్ స్టేషన్కి రాయండి మేము
వచ్చే జీతంలో కూడా సగం కట్
వాడు ఓట్లు కొనుక్కొని తింటాడు జీతం ఇస్తే.
ఇగో కాలేజీలు కూడా పడుతుంది సార్, కాలేజీలు కూడా పడుతుంది, జీతాలు చాలా నలుగా పడుతున్నాయి, కాలేజీలు పడుతున్నాయి.
పడుతుంది మాకు ఒక్కరు కాదు.
రెండు పడవండి, రెండు పడవండి.
చేయకుండా కంటిన్యూ చేస్తున్నాం.
ఏం చెప్పావా?
చెప్పండి చెప్పండి వినండి. ఇది ఇక్కడే కాదు, మన జిల్లానే కాదు, దాదాపు మన ముప్పై ఆరు జిల్లాలో కూడా ఇదే పరిస్థితి.
నువ్వు కరెక్ట్గా చెప్తే కరెక్ట్. అసలు ఈడి దాకా వచ్చే కర్మ ఏంది? నువ్వు రోడ్డు ఎక్కటం ఏంది?
గవర్నమెంట్ అది మా చెప్పిందంటే వారం పది రోజుల్లో మనకు వస్తుందని గవర్నమెంట్ మన డిఎంఈ నుంచి ఫైనాన్స్ నుంచి మనకు మెసేజ్ వచ్చింది.
నువ్వు మంచిగా
ఆ వచ్చేంత వరకు మనం ఏం చేయలేము. ఒకవేళ రాకుంటే వారం పది రోజుల తర్వాత రాకుంటే మీరు అప్పుడు ధర్నా చేయండి, అప్పుడు అప్పుడు నన్ను అడగండి. కానీ మీకు వారమైన టైం అని నేను అడిగిన పొద్దున వచ్చి
అంటే పూర్తిగా మూడు నెలలు అయింది కదా సార్, ఇంకా రెండు నెలలు కావాలంటే చెప్తారా సార్? మీరంటే ఐదు నెలల దాకా ఉండాలి మేము.
ఏది చెప్పింది వినండి అమ్మా. ఇప్పుడు ఫస్ట్ ఇది వచ్చి తర్వాత తర్వాత ఇప్పుడు రెండు మూడు నెలలు అయితే మీకు వారం రోజుల్లో వస్తుంది. వారం రోజుల్లో మనకు ఈ బడ్జెట్ వస్తుంది.
మీరు
రాసేటప్పుడు ఇది నా ఉండి నా కాదమ్మా, ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ ఎవరికి ఉండదు.
కాదమ్మా, నేనైనా ప్రభుత్వానికి.
రాసి ఇవ్వడం అంటే ఉండదు.
కానీ నేను అట్ట కూడా కాదు. కిరాయిలు కట్టుకునే వాళ్ళు
మేము ఎక్కడ?
మనకు మెయిన్ ముఖ్యమైన కాంట్రాక్ట్ ఆయన పిలిచండి.
మని కాంట్రాక్ట్ గారు అంటే వాళ్ళు పట్టించుకోవట్లే, ఆ ప్యాన్ కింద నుంచి పోవటం లేదు, వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. మరి నెలల కొంది మేము జీతాలు చేయాలంటే మేము తిండి తిప్పలు లేకుండా మేము చేయలేము. మేము ఆగితేనేమో ఒక నెల వేస్తున్నారు, మూడు నెలలకు ఒక నెల, నాలుగు నెలలకు ఒక నెల, ఐదు నెలలకు ఒక రెండు నెలలు. మరి అట్టయితే మేము అప్పులు చప్పులు తెచ్చుకొని తెచ్చుకున్న అప్పులే తీరుతున్నాం. మాకు తినటానికి లేదు, తిండి తిప్పలు లేదు. మేము నిన్నటి నుంచి ఆగినాం. ఆగితే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఇరవై మందిని పిలిచారు. ఇప్పుడు వాళ్ళు మేము అనుకోవాలా? మరి వాళ్ళకే పట్టుండగా వాళ్ళైతే చేయరుగా. మరి మేము చేసాక అడిగేది. మరి ఎస్ఐసిఐ గారు రావటం, ఇగో మీ కేసు అయిద్దమ్మా, మిమ్మల్ని జైలు పెడతారంటే మేము కష్టపడి మేము జైలుకు పోవాలనా? సరే ఎట్ట జైలుకు పోతాం, పోతే అందరం పోదామని మేము మేల్కొని కూర్చున్నాం. వాళ్ళు ఆడున్నారు, మేము ఏడున్నాం. సూపరింటెండెంట్ గారు ఆరమ్మ గారు వచ్చి మాతో చాలా సేపు మాట్లాడిండు. సూపరింటెండెంట్ గారు వచ్చి మాకు ఏ సమాధానం చెప్పకుండా, చేయండి అమ్మా, నేనైతే మిమ్మల్ని కాదంటాం లేదు, మాకు బిల్లులు కాలేదు, వారం రోజులు ఆగండి, వారం రోజులు అయితే బిల్లులు వస్తాయంటే ఫస్ట్ తారీఖు అవతల మేము ఫస్ట్ వెళ్ళాక మూడో తారీఖు ధర్నా చేస్తాం అని మేము అంటనే ఉన్నాం. మరి అదే మా ఆర్ఎమ్మ గారు మరి సూపరింటెండెంట్ గారు మా సూపర్వైజర్లను పిలిచి మరి వాళ్ళు మూడో తారీఖు ధర్నాలు చేస్తాం అంటున్నారు, ఇంకొక వారం రోజులు పట్టిద్ది, ఇంకొక పది రోజులు పట్టిద్ది, కూర్చోవద్దని మరి ఆ సూపరింటెండెంట్ గారు మాకు చెప్పాలిగా. మేము నేను కూర్చున్న కాడ నుంచి వారం రోజులు టైం ఇవ్వండి అమ్మ మాకు అంటే ఈ మూడు నెలలు నాలుగు లేని టైం వారం రోజులకి ఏడ నుంచి వస్తాయి? మేము ఇక అందుకే వారం రోజులు కాదు ఏం కాదు, ఇప్పుడు మేము కూర్చుని మళ్ళీ ఏమంటారు, వారం రోజులు అయితే పది రోజులు గడిచిద్ది, ఈ ఫిబ్రవరి అయిపోయింది, మార్చి లెక్కలు ఉంటాయి, మార్చిపోయిన కాడ నుంచి మళ్ళీ ఇంకో రెండు నెలలు అయితే ఆగస్టు ఒకటి వస్తుంది. మరి గిట్ట మేము ఆకుంటుండే మేము ఏం తినేము? మాకు ఏదైనా మా జీతం ఇచ్చి మాకు పరిష్కారం చేసిందాక మేము పని చేయాలని మేము కూర్చున్నాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు అశోక్, నేను ఇక్కడ సెక్యూరిటీ గార్డుకి పనిచేస్తాను. మాకు గత నాలుగు నెలల నుంచి జీతాలు రావట్లేదు. ఇది మెడికల్ కాలేజ్ అయిన కాడి నుంచి కూడా ప్రధానంగా ఈ సమస్య ఉన్నది మాకు ఇక్కడ. ఈ మెడికల్ కాలేజ్ అయిన కాడి నుంచి ఈ సమస్య వల్ల ఏమవుతుందంటే ప్రతిసారి కూడా రెండు నెలలు వేస్తాం, రెండు నెలలు శాలరీ వేయాల్సింది ఉంటే ఒక నెల వేస్తున్నారు, మూడు నెలలు వేయాల్సింది ఉంటే ఒక నెల వేసి అట్లా పెండింగ్ పెట్టుకుంటూ పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు తేరు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ కాంట్రాక్టర్ చేంజ్ అయ్యే టైం వచ్చింది అనేది కూడా ఒక మాట చెప్ ఒక మాట చెప్తున్నారు. అదే అట్లా మరలా ఏంటంటే ఈ మేమేంటంటే చేయాల్సిన పని చేస్తూనే ఉన్నాం, అంత అయిపోతుంది. కానీ ప్రతిసారి కూడా ధర్నా చేస్తేనే మాకు జీతాలు వేస్తున్నారు. అధికారులు ఏమంటున్నారు, ఆ పైన అవుతుంది, డిఎంఈ గారి దగ్గర పోయింది, కలెక్టర్ గారి దగ్గర ఉందని చెప్పి ప్రతిసారి కూడా చెప్పుకుంటూ మాట దాటేసుకుంటూ పోతున్నారు. అందుకని మాకు ఈ సమస్యను కూడా పరిష్కారం చేయాలను అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే మేము ధర్నా చేసిన ప్రతిసారి కూడా పోలీసు వాళ్ళు రావడం, మధ్యవర్తులుగా మున్సిపాలిటీ వాళ్ళు రావడం, వాళ్ళకు మాకు గొడవలు పెట్టడం, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి మున్సిపాలిటీ వాళ్ళతో పని చేపిస్తాం, మీ విధుల నుంచి మిమ్మల్ని తీసేపిస్తాం అని చెప్పేసి బాగా ఇది ఒక బెదిరియటం నేర్చారు. మమ్మల్ని బాగా ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకని ఈ మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కూడా మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. వాళ్ళు మా వాళ్ళు ధర్నా చేసినప్పుడు కానీ, వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళ జీతాలు పెరగాలనుకున్నప్పుడు కానీ మేము వాళ్ళు లేనాడు కూడా వాళ్ళని హెచ్చరించి వాళ్ళ కాడికి పోయినా దాఖలాలు లేవు. రీసెంట్గా ఏం జరిగిందంటే మొన్న వాళ్ళకి కనీసం వాళ్ళకి నెల జీతం లేదని చెప్పేసి అదే ఈ సిఐటి యూనియన్ నుంచి పోయి ఒక లెటర్ ఇచ్చేసరికి వాళ్ళకి ఎమ్మటే జీతాలు వేశారు. అంటే మేము కాదా మరి కార్మికులు, మేము పని చేయట్లేదా? అంటే మాకు పెళ్ళం పిల్లలు లేరా? మమ్మల్ని కూడా సేమ్ వాళ్ళనే చూడొచ్చు కదా. వాళ్ళకి వేయడానికైతే బడ్జెట్ ఉన్నాయి, ఏ స్పెషల్ ఫండ్ తీయడానికైనా దేనికైనా తీయడానికైనా వాళ్ళకైతే బడ్జెట్ ఉన్నాయి, కానీ మాకైతే బడ్జెట్ లేవని మాట్లాడుతున్నారు. మాకు మూడు నెలల నుంచి జీతాలు ఆగింది, ఇది నాలుగో నెల రన్నింగ్ అండి. రెండు సంవత్సరాలు రెండు వందల యాభై తొమ్మిది మంది మేము రెండు సంవత్సరాల నుంచి కూడా ఇదే సమస్య ప్రధానంగా మాకు జరగాలి జరుగుతుంది. నిన్న సూపరింటెండెంట్ గారు వచ్చి ఏమంటున్నారు, ఇంకొక వారం రోజులు టైం అడుగుతున్నారు. అంటే మేము ధర్నా చేసినప్పుడే మీరు మాకు టైం వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, కానీ మీరు మామూలుగా విధులు చేస్తున్నప్పుడు పని చేస్తున్నప్పుడు మరి ఇక్కడ జీతాల పరిస్థితి ఏంది, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళది ఎంతవరకు వచ్చింది ఫైల్ అని చెప్పేసి అడగడానికి అడగడానికి కానీ పని చేయడానికి కానీ ఏ అధికారి కూడా ముందుకు రాలేకపోతున్నారు. మా డబ్బులు మాకు లేకుండా డబ్బులు మాకు వచ్చే జీతాల గురించి రైతులకు రైతు బంధు వేసినని మాట్లాడుతున్నారు. రైతు బంధు చేస్తే మాకెందుకు, రైతు భరోసా అయితే మాకెందుకు, పింఛన్లు ఇస్తే మాకెందుకు, ఏది ఇస్తే మాకెందుకు? మేమేం అడగట్లేదు, కొంచెం కోరికలు ఏం కోరట్లేదు. మాకు వేయాల్సిన జీతాలు మాకు మూడు నెలల జీతాలు మాకు వేయండి. ఏమండి మేమన్నా వేల వేల జీతాలు కావాలని కూడా కాదు, మాకు ఇచ్చేది పన్నెండు వేల తొంభై మూడు రూపాయలు జీతం, పిఎఫ్ ఈఎస్ఐ కట్టింగ్ బోను. ఆ పన్నెండు వేల రూపాయల జీతంతో ఇళ్ళ కనీసం ఇంటికి పోయినా కానీ కిరాయిలు కట్టుకోవడానికి, కిరాణా సరుకులు తెచ్చుకోవడానికి కూడా కనీసం సరిపోయినా కానీ మా బతికేదో మేము బతుకుతున్న చిన్న ఉద్యోగస్తులు మేమే దొరికినా. లేకపోతే మీకైతే నెలకి కనీసం ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మీకు జీతాలు పడుతూనే ఉన్నాయి, మీరు మంచిగానే ఉంటున్నారు. మీలాగా మీతో పాటు మేము కూడా పనిచేస్తున్నాం కదా, మమ్మల్ని కూడా తోటి వర్కర్లుగా మమ్మల్ని కూడా గుర్తించడానికి మీకేం మనసు నచ్చట్లేదా, మీకు బాధ అనిపించట్లేదా? మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి. చేతులు ఎత్తి నమస్కరించుకుంటూ ఈ యొక్క సమస్యని సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారు తొందరగా పరిష్కారం.